ఏంటమ్మా నీ మైండ్ దొబ్బిందా? ఇప్పుడు నీకు ఇస్తాను చూడరా కిక్కు. పెద్ద బండ పడుకున్నట్టు పడుకున్నాడు. వీడికి ఇస్తాను షాక్, గింగరాలు తిరుగుతాడు.
ఏంటి ప్రకాష్?
నిద్ర పట్టడం లేదురా.
దా పడుకో. ఏమైంది ప్రకాష్?
ఏంట్రా అది?
ఇదా, నేను పడుకునేటప్పుడు నా ఒంటి మీద దుప్పటి తప్ప ఇంకేమున్నా నాకు చెడ్డ చిరాకు బాబా. దా పడుకుందాం.
అమ్మో నేను రాను రోయ్.
రా ప్రకాష్, వెచ్చగా ఉంటుంది.
ఆ అంటే నువ్వు ఆ టైపా?
ఛీ, పో. నీకు నాకు దోసన కట్ బాబా, పో.
అబ్బో కట్టు. అమ్మో నువ్వే టైప్ రా?
నా పేషెంట్కి ఇప్పు కూడా అలవాటు, నాకు ఇప్పడం అలవాటు. నీకు డ్రైవర్ వేసుకోవడం అలవాట్లేదా?
ఆ.